డిసెంబర్ పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శనివారంతిధిశుక్లపక్ష చతుర్దశి. మేషం ప్రయోజనకరమైన కనెక్షన్లను ఏర్పరచడం ద్వారా గుర్తించబడిన ఒక ప్రత్యేక రోజు ముగుస్తుంది. సవాళ్లపై విజయం సాధించండి మరియు మీ మార్గాన్ని దాటిన వారిపై శాశ్వత ముద్రలు వేయండి. మీ భవిష్యత్తు ప్రయత్నాలను మెరుగుపరుస్తుంది. ఊహించని పరిస్థితుల కారణంగా అంచనా వేసిన బోనస్ చెల్లింపులు ఆలస్యం కావచ్చు, మీ ఆర్థిక అంచనాలను ప్రభావితం చేయవచ్చు. ఈరోజు మీ భాగస్వామి దూరం కావడంతో పాటు ప్రియమైన వారి నుండి దూరంగా ఉండడాన్ని ఆశించండి. ఈ ఒంటరితనం మిమ్మల్ని నిస్సహాయంగా భావించేలా చేస్తుంది. మీ వృత్తి జీవితంలో ఏదైనా స్తబ్దత త్వరలో దారితీస్తుంది. ఆర్థిక లాభాలు హోరిజోన్లో ఉన్నాయి, మీ కెరీర్ మరియు వ్యాపార అవకాశాలను పునరుజ్జీవింపజేస్తాయి. ఉపవాసం కడుపు నొప్పి మరియు అసౌకర్యం వంటి ఆరోగ్య సమస్యలను ప్రేరేపిస్తుంది. జీర్ణ వ్యవస్థ యొక్క లయకు అంతరాయం కలిగించవచ్చు. అటువంటి పద్ధతులకు దూరంగా ఉండాలని సూచించబడింది. వృషభం దయ మరియు దాతృత్వం మీ రోజును నిర్వచిస్తుంది. అవసరమైన వారికి సహాయం చేయండి లేదా మీ వనరులను ఇతరులతో పంచుకోండి. మీ సద్గుణ కార్యాలు విస్తరిస్తాయి, సానుకూలత మరియు సద్భావనను ఆకర్షిస్తాయి. పాతకాలపు కారులో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నారా? వాహనాన్ని పునరుద్ధరించడంలో మరియు అనుకూలీకరించడంలో ఉన్న గణనీయమైన ఖర్చుల గురించి జాగ్రత్త వహించండి. ఈరోజు మీ జీవితంలో స్త్రీల నుండి ఉత్పన్నమయ్యే సంభావ్య సమస్యలకు సిద్ధంగా ఉండండి. విభేదాలు, ముఖ్యంగా మీ భార్యతో, నిష్పక్షపాతం కోసం ప్రయత్నించవచ్చు. ద్రవ్య లాభాలు మీ రంగంలో మీ అసాధారణమైన పనిని అనుసరిస్తాయి, బహుశా ఒక సంచలనాత్మక ఆవిష్కరణ ద్వారా గుర్తించబడుతుంది. మీ రచనలు గుర్తించబడవు. ఈరోజు పరిస్థితులు అనివార్య కారణాల వల్ల మీ శారీరక శ్రేయస్సుకు భంగం కలిగించవచ్చు. ప్రమాదాలు లేదా గాయాలను నివారించడానికి కదిలేటప్పుడు జాగ్రత్త వహించండి. మిథునం ఊహించనిది ఆశించండి. ఒక ఆహ్లాదకరమైన ఆశ్చర్యం హోరిజోన్లో ఉంది. ఊహించని ఆనందం మరియు ఉత్సాహంతో మిమ్మల్ని మీ పాదాల నుండి తుడిచిపెట్టి మీ జ్ఞాపకశక్తిపై శాశ్వతమైన గుర్తును వదిలివేస్తుంది. మిగులు నిధులను కలిగి ఉన్నట్లయితే మీ ఆర్థిక శ్రేయస్సును కాపాడుకోవడం కోసం ఊహించలేని పరిస్థితుల కోసం అత్యవసర నిధిని పక్కన పెట్టడాన్ని పరిగణించండి. ఈరోజు మీ భాగస్వామితో రాజీ అవసరం కావచ్చు, మీ దృక్కోణాన్ని అర్థం చేసుకోవడంలో వారి కష్టాన్ని బట్టి. సామరస్యం కోసం ఉమ్మడి మైదానాన్ని వెతకండి. మీ వృత్తిపరమైన ప్రయాణంలో గణనీయమైన పురోగతిని ఊహించండి. మీ సమర్థత మిమ్మల్ని ప్రత్యేకంగా ఉంచుతుంది, మీ ఆసక్తి ఉన్న రంగంలో మిమ్మల్ని నాయకుడిగా ఉంచుతుంది. శ్వాస తీసుకునేటప్పుడు అసౌకర్యం అనేక కారణాలను కలిగి ఉంటుంది. మెరుగైన ఊపిరితిత్తుల పనితీరు మరియు మొత్తం శ్రేయస్సు కోసం శ్వాస వ్యాయామాలను అభ్యసించడాన్ని పరిగణించండి. కర్కాటకం ఉత్సాహం ఈరోజు మీ ప్రయత్నాలకు ఆజ్యం పోస్తుంది. కొత్త కార్యకలాపాలు మరియు అభ్యాస అవకాశాలను స్వీకరించండి. పెరుగుదల మరియు కొత్త క్షితిజాలను అన్వేషించడం కోసం అభిరుచిని రేకెత్తిస్తుంది. రియల్ ఎస్టేట్లో మీ పెట్టుబడుల నుండి గణనీయమైన లాభాలను పొందండి, ఎందుకంటే భూమి విలువ స్థిరంగా పెరుగుతుందని అంచనా వేయబడింది. మాజీ భాగస్వాములు మరియు విరోధులతో సహా విడిపోయిన సంబంధాలు సయోధ్యను కోరవచ్చు. మాజీ శత్రువులు కూడా స్వచ్ఛందంగా మిమ్మల్ని సంప్రదిస్తారు, సంభాషణలను నయం చేయడానికి మార్గాలను తెరుస్తారు. మీ అంకితభావం ఉన్నప్పటికీ భాగస్వాములు ప్రాజెక్ట్పై మీ ప్రయత్నాలకు సరిపోలకపోవచ్చు. సహకారాన్ని కొనసాగించడంలో నిరాశను నిర్వహించడం చాలా అవసరం. పెద్దవారి ఆరోగ్యం గురించిన ఆందోళనలు చాలా కాలం పాటు నిర్లక్ష్యం చేయబడి ఉండవచ్చు. ఈ చింతలను పరిష్కరించడానికి మరియు మార్గదర్శకత్వం కోసం వైద్య నిపుణులను సంప్రదించడానికి ఇది సమయం. సింహం ఈరోజు ప్రశాంతత మరియు ఆనందాన్ని అనుభవించండి. మీ పరిసరాలలోని ప్రశాంతతను ఆస్వాదించండి. అంతర్గత శాంతి యొక్క క్షణాలను ఆలింగనం చేసుకోండి మరియు జీవితంలోని ఆనందాల పట్ల కొత్త ప్రశంసలను కనుగొనండి. మీరు ఇన్వెస్ట్ చేసిన స్టాక్లలో సంభావ్య హెచ్చుతగ్గులను అంచనా వేయండి. అవి మొదట్లో తగ్గుముఖం పట్టినప్పటికీ తర్వాత స్థిరీకరించవచ్చు. మీ ఆకాంక్షలు కుటుంబ అభిప్రాయాలతో విభేదించినప్పుడు మీ భాగస్వామి అవసరమైన సహాయాన్ని అందిస్తారు. మీ వెంచర్లకు అవసరమైన సహాయాన్ని అందించడానికి వారిపై ఆధారపడండి. కోల్పోయిన అధికారాన్ని తిరిగి పొందడం ద్వారా మీరు ఉన్నత అధికారిగా మీ స్థానాన్ని పునఃస్థాపిస్తారు. మీ స్థిరమైన ప్రయత్నాల ద్వారా మీకు బాగా అర్హమైన స్థలం స్థిరపడుతుంది. శ్వాస తీసుకునేటప్పుడు అసౌకర్యం అనేక కారణాలను కలిగి ఉంటుంది. మెరుగైన ఊపిరితిత్తుల పనితీరు మరియు మొత్తం శ్రేయస్సు కోసం శ్వాస వ్యాయామాలను అభ్యసించడాన్ని పరిగణించండి.
కన్యా ప్రయోజనకరమైన కనెక్షన్లను ఏర్పరచడం ద్వారా గుర్తించబడిన ఒక ప్రత్యేక రోజు ముగుస్తుంది. సవాళ్లపై విజయం సాధించండి మరియు మీ మార్గాన్ని దాటిన వారిపై శాశ్వత ముద్రలు వేయండి. మీ భవిష్యత్తు ప్రయత్నాలను మెరుగుపరుస్తుంది. ఒక ముఖ్యమైన ఆర్థిక సంక్షోభం కోసం సిద్ధం చేయండి. బహుశా వ్యాపార వైఫల్యాలు లేదా జూదానికి సంబంధించిన నష్టాలతో ముడిపడి ఉండవచ్చు. మీకు మరియు మీ భార్యకు మధ్య తరచుగా జరిగే గొడవలు మీ పిల్లలపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. సామరస్యాన్ని పెంపొందించడానికి నాణ్యమైన కుటుంబ సమయాన్ని వెచ్చించడానికి ప్రాధాన్యత ఇవ్వండి. వినూత్న ఆలోచనలు అప్రయత్నంగా ప్రవహిస్తాయి. మీ పదునైన తెలివితేటలు మీ వృత్తిలో నవల భావనల పరిచయం విస్తృతమైన ప్రశంసలను పొందుతుంది.